ఇక్కడ కొంత గాంజా అనేది ఆ వినియోగంలోకి వస్తుంది అనే దాని మీద చెప్పడం జరిగింది సో ఆ ఇన్స్ట్రక్షన్సే కాకుండా మేము కూడా ఈ గాంజా వినియోగము కొంచెం లో లెవెల్లో కొన్ని దగ్గరలో కొంచెం సీక్రెట్గా జరుగుతున్నాయని చెప్పేసి సిఐ సుబ్బారావుకి మరియు ఎస్ఐళ్లు కూడా కొంచెం అలర్ట్ చేయడం జరిగింది దీని మీద దాదాపు ఒక గట్టిగా మూడు నెలల నుంచి కూడా మేమైతే కొంచెం గట్టిగానే ప్రయత్నం చేస్తున్నాం రీసెంట్గా సో ఈ గంజాయి అనేది ఒక చిన్న చిన్న పట్టాల కింద కట్టి కొంతమంది పనిచేసే వాళ్ళకి కానీ కొన్ని వర్గాల పిల్లలకి ఇది అలవాటు చేసి సో ఆ తర్వాత దాన్ని చిన్న చిన్న పట్టాల కింద దూర ప్రాంతాల నుంచి తీసుకొచ్చి అమ్మి సొమ్ము చేసుకుంటున్నాను తెలిసింది దాని మీద మంచి సమాచారం తీసుకుని మన సీఏ గారి సుబ్బారావు గారి ఆధ్వర్యంలో నిన్న పట్టుకోవటం జరిగింది దాంట్లో గోపీనాథ్ అని వాడు మెయిన్ అతను తీసుకొస్తాడు సరుకు తీసుకొస్తాడు మాల్ అంటారని తీసుకొచ్చుకొని అతను తిరుమలయ్య మరియు ఇమ్రాన్ అనే వ్యక్తులకి అది డెలివరీ చేసి దాని తర్వాత కూడా మళ్ళీ ఇంకొక స్టెప్ కూడా ఉంటుంది ఆ తర్వాత కన్స్యూమర్కి అవి పంచక్రమంలో పట్టుకున్నారు వాళ్ళు ఈ ముగ్గురిని కూడా అరెస్ట్ చేసి సుమారు ఒక రెండు కేజీల గంజాయిని వాళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది ఈ దర్యాప్తులో ఈ కేసుని దర్యాప్తు పోయే క్రమంలో చాలామంది దీంట్లో ఈ గంజాయికి అలవాటు పడి ఆ కుటుంబాలను సైతం వాళ్ళ ఆరోగ్యాన్ని సైతం నాశనం చేసుకుంటారని తెలుసు తెలుస్తుంది గత కాలంగా కొంతకాలంగా ఇది ఆ చాప కింద నీరులాగా కొంచెం అలవాటు పడి ఈ విధంగా వాళ్ళు వాళ్లే కాకుండా ఇంకా కొత్త పిల్లల్లో కూడా చెడగొట్టేదానికి ఇది చేస్తున్నారు తర్వాత దీనికి సంబంధించి మెయిన్ పర్సన్ ఎవరైతే గంజాయి వీళ్ళకి సప్లై అవుతుందో అట్లాగే ఎంత దూరం వీళ్ళు కన్జ్యూమ్ చేస్తున్నారు ఎంతమందిని వీళ్ళు విస్తరించారనేది మేము గట్టిగా కాన్సన్ట్రేట్ చేసాం మా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఈ మొత్తం కూడా ఈ మినాన్స్ని మొత్తం కూడా ఒకటి సహా ఈ మార్కాపూర్లో పెకలేయాలని మాత్రం గట్టిగా నిర్ణయించుకున్నాం సో దీని విషయంలో కన్జ్యూమర్ని కూడా ఏదో కన్జ్యూమర్ కదా మేమేదో వాడుకున్నాం అనుకుని కూడా వాళ్ళని కూడా క్షమించే ప్రసక్తే లేదు ఎవరైతే గంజాయి ముట్టుకున్నారో వాళ్ళందరూ కూడా ఈ కేసులో ఖచ్చితంగా అరెస్ట్ అవుతారు వాళ్ళ పేర్లు కూడా కొన్ని వరకు ఉన్నాయి ఇంకా కొత్త పేర్లు కూడా వస్తున్నాయి